శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. గురుబలం ప్రజెంట్గా చూసుకున్నట్టయితే కొన్ని కొన్ని రాశుల వారికి గురుబలము అనేటువంటిది చాలా డౌన్ఫాల్లో ఉంది. అందులో మొట్టమొదటిది రాశి చూసుకున్నట్టయితే మనకు వృశ్చిక రాశి, దాని తర్వాత మకర రాశి. ఇవి రెండు చాలా డేంజర్ జోన్లో గురుబలానికి దూరం అయి ఉన్నాయి. కనుక తప్పకుండా ఈ రెండు రాశుల వారు, అంటే గురుబలము అంటే తరచూ కూడా మనకు బ్రాహ్మణులు ఎదురు పడటం కానీ, దేవాలయానికి వెళ్ళడం కానీ, తీపి పదార్థాలు మనకు తారసపడడం కానీ, ఎక్కువగా చిన్న చిన్న విషయాలకే కోపము అధికంగా రావడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. గురువు యొక్క అనుగ్రహము ఉండడం వల్ల జాతకరీత్యా గురువు అంటే మనకి ఇక్కడ చదువు చెప్పేటువంటి టీచర్ కావచ్చును, విద్య నేర్పేటువంటి గురువు గారు కావచ్చును, అంటే వేదంలో ఇలా ఎవరికి వారి యొక్క అనుగ్రహం మనం పొందాలి అంటే రేపటి కాలంలో గురువు నేర్పించినటువంటి మనకు ఆ యొక్క విద్యాబుద్ధులను, ఆ యొక్క ఉన్నతాన్ని ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి అనేటువంటి పరిస్థితి కానీ, గురువు యొక్క మాట తీసివేయకుండా తనకు ఎలాంటి చెడ్డ పేరు రాకుండా గురువుల యందు ఎంతో అభిమానంతో ప్రేమతో ఎవరైతే ఉంటూ వారు నేర్పినటువంటి విద్యను నలుగురికి కూడా పంచుతూ ఒక గురువు గారు అనేటువంటి పేరును ఎప్పుడైతే వారు పొందుతారో అంతకు మించినటువంటి పరమానందము, అంతకు మించినటువంటి మహా ఆనందము గురువులకు మనం ఇచ్చేటువంటి ఒక రిటర్న్ గిఫ్ట్ అది. అంటే కృతజ్ఞతాభావం, గ్రాటిట్యూడ్. గురువులు ఎప్పుడు ఏది ఆశించరు కనుక ఏ గురువు గారు ఏది ఆశించకుండా మనతో ప్రేమగా మాట్లాడుతున్నారో వారిని తప్పకుండా 100కు 100% మనం కాపాడుకుంటాం. ఇక్కడ ఈ టాపిక్ ఎందుకు అంటే మీరు చూస్తున్నటువంటి ఇది దోసకాయ. ఈ దోసకాయ వల్ల గురువు యొక్క అనుగ్రహం మనం పొందుతాం. ఈ దోసకాయలను, 3 దోసకాయలను ప్రతి గురువారం కూడా, లేదా మనకు 3వ డేట్ కానీ, 12వ డేట్ కానీ, అదేవిధంగా 21వ డేట్ కానీ, ఈ డేట్స్లలో గురువారం రానివ్వండి, రానివ్వకపోనివ్వండి. సో ఒకవేళ గురువారము ఈ మనం చెప్పినటువంటి న్యూమరాలజీ ప్రకారంగా డేట్ కుదిరినా బాగానే ఉంటుంది. ఇవి మూడు మూడు దోసకాయలను తీసుకువెళ్ళి చక్కగా కూడా ఒక్కొక్క దోసకాయకు 200 చొప్పున, అంటే 200 200 200, సో 201 రూపాయి, 201 రూపాయి, 201 రూపాయి పెట్టి చక్కగా కూడా దానంగా ఇవ్వండి. పెద్ద 600తో పెద్దగా మీరు నష్టపోయేటువంటి పరిస్థితి ఏది ఉండదు. కనుక మీరు ఈ ప్రతి గురువారము కూడా, అంటే ఒక వారములో 3 గురువారాలు ఇవి ఈ దోసకాయలను మీరు పర్చేస్ చేసుకోండి. చక్కగా కూడా 3 దోసకాయలను తీసుకెళ్ళండి, దానంగా ఇవ్వండి. వీటితో పాటుగా బీట్రూట్ వేరుతో ఉండేటువంటి బీట్రూట్, ఓకే, వేరుతో ఉండేటువంటి బీట్రూట్ మనకు మార్కెట్లో లభిస్తుంది. వేరుతో ఉండేటువంటి బీట్రూట్ చక్కగా కూడా గణపతికి నివేదన చేసి వీటిని దానంగా ఇవ్వండి. గురువు యొక్క అనుగ్రహము, అదేవిధంగా ఏవైతే పనులు మనకు జరగకుండా బ్రేక్ అవుతూ ఉన్నాయో ఆ పనులు అన్నీ కూడా ఖచ్చితంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. కనుక జాతకంలో ఉండేటువంటి దోషాలు 100కు 100% ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా దోషరహితమైనటువంటి జాతకాలు ఎవరి కాదు విన్నారా? కనుక శ్రీరామచంద్రుల వారి యొక్క జాతకంలో కూడా కొన్ని దోషాలు ఉన్నాయి. సాక్షాత్తు పార్వతీదేవి కూడా ఈశ్వరుణ్ణి వివాహం చేసుకోవడానికి చేయని పూజ లేదు, నోచని నోము లేదు. కనుక ఎవరైనా ఏదో ఒక్కసారి రెండుసార్లు చేయగానే రిజల్ట్ మనకు వచ్చేది. మనం అంతటి ఋషులము కాదు, అంతటి మంచి మనసు ఉండేటువంటి వారిని కూడా కాదు. అంటే ఉదాహరణ చెప్తుంది. కనుక ఒక మూడు మూడు దోసకాయలను తీసుకొని తప్పకుండా కూడా ప్రతి గురువారం కూడా మీరు బ్రాహ్మణులకు దానం ఇవ్వడం వల్ల, అదేవిధంగా ఎల్లో రిలేటెడ్ కర్చీఫ్ కానీ, ఎల్లో రిలేటెడ్ టవల్స్ కానీ వీటితో తుడుచుకోవడం వల్ల, వీటిని దానంగా ఇవ్వడం వల్ల, వీటిని మనము ఉపయోగించడం వల్ల, ప్రతిరోజు గంధం బొట్టు పెట్టుకోవడం వల్ల, సింధూరం బొట్టు పెట్టుకోవడం వల్ల కుజదోషాలు, అదేవిధంగా గురువుకు సంబంధించినటువంటి అనుగ్రహాలు ఎన్నో ఎన్నెన్నో కూడా పొందుతుంటారు. చిన్న remedies తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితం పొందండి. All the best.